సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. అసూయ అహంకారములే నాస్తికతకు కారణము. మొదటి భాగము. ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల రెండు రాత్రి పది గంటలకు శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. నాస్తికుడగు జీవుడు భగవంతుని అంగీకరించకపోవుటకు కారణము వానిలో మేరు వింధ్యాశైలముల వలెనున్న అసూయ అహంకారములే. భగవంతుడనగా తనకన్నా ఎన్నో రెట్లు గొప్పవాడని అర్థము. భగము కలవాడు భగవంతుడు. భగము అనగా మాహాత్మ్యము, అనగా గొప్పతనము. బ్రహ్మము అను శబ్దమునకు కూడా గొప్పతనము కలది అని ఏ అర్థము. తనకన్నా లేక తన జాతి యగు మానవ జాతి కన్నా గొప్పవానిని నాస్తికుడు అంగీకరించడు. భారతదేశమంతయును ఇట్టి నాస్తికులతోనూ పూర్వమీమాంసకులతోనూ నిండియుండెను. వీరే కాక విష్ణువు యొక్క అవతారమగు కపిల మహర్షిని కూడా అపార్థము చేసుకున్న కపిల శిష్యులు కూడా నాస్తికులుగానే ఉండిరి. కపిలుడు ప్రకృతిని పురుషుని గూర్చి చర్చించెను. పురుషుడు ప్రకృతి చేత లిప్తుడు కాడు అను అసంగవాదనను కపిలుడు బోధించినాడు. అసంగో హ్యయం పురుష అన్నాడు కపిలుడు. కపిలుడు చెప్పిన పురుషుడు జీవుడని భ్రమించి జీవుడు ప్రకృతి చేత లిప్తుడు కాడని శిష్యులు అపార్థము చేసుకున్నారు. కానీ కపిలుడు చెప్పిన పురుషుడు అవతార పురుషుడు. ఈ అవతార పురుషుడు అగు స్వామి తన యొక్క శరీరమగు ప్రకృతి యొక్క క్షుత్పిపాసాది హంగర్, థ్రస్ట్ ఎక్సెట్రా ధర్మముల చేత లిప్తుడు కాడనియే not affected దీని అర్థము. అనగా తీగలో విద్యుత్తు ప్రవహించినప్పుడు సన్నగా ఉండుట, వంకరలు కలిగియుండుట మొదలగు తీగ ధర్మములు విద్యుత్ యొక్క ధర్మము కానందున విద్యుత్తును అంటవని అర్థము. విద్యుత్తు లేని తీగ యొక్క ఈ ధర్మములు తీగ ధర్మములు కావున తీగను అంటియే ఉండును. అనగా క్షుత్పిపాసాది ధర్మములు జీవుని ధర్మములు కావున జీవుని అంటియే ఉండును.
ఈ జ్ఞానమును తెలుసుకొనుటయే సాంఖ్యము అనబడును. సాంఖ్యము అనగా జ్ఞానము అని అర్థము. కావున విష్ణువు యొక్క అవతారమగు కపిలుడు నాస్తికుడు ఎట్లు అగును? అట్లే కొందరు మూఢులు శివుని అవతారమగు శంకరులను ప్రచ్ఛన్న బౌద్ధుడని దూషించినారు. నాస్తికుని ఉద్ధరింపవలయునన్నచో అతడు ఐదు మెట్లు ఎక్కవలయును. ఒకటవ మెట్టు, పరమాత్మ ఉన్నాడు, కానీ అతడు నిరాకారుడు. ఈ మెట్టులో పరమాత్మ సాకారుడని అంగీకరించుటకు అసూయ అహంకారములు కొంత తగ్గినను అడ్డువచ్చును. రెండవ మెట్టు, పరమాత్మ సాకారుడు, కానీ భూలోకములో కాక పైలోకములలో ఉండును. మొదటి మెట్టు కన్నా అసూయ అహంకారములు మరికొంత తగ్గును. మూడవ మెట్టు, పరమాత్మ నరాకారుడు, కానీ వర్తమానమున లేడు, అనగా గతించిన రామకృష్ణాది అవతారములు. రెండవ మెట్టు కన్నా అసూయ అహంకారములు మరికొంత తగ్గినవి. నాలుగవ మెట్టు, పరమాత్మ నరాకారుడే, వర్తమానమున ఉన్నాడు. అయితే స్వార్థమగు ఐహికములకు గాని మోక్షమునకు గాని అతడిని ఆశ్రయించుచున్నాము. మూడవ మెట్టు కన్నా అసూయ అహంకారములు మరికొంత తగ్గినవి. ఐదవ మెట్టు, వర్తమానుడగు నరాకారుడు అగు పరమాత్మను పూర్తిగా స్వార్థమును త్యజించి సేవించుటయే బ్రహ్మప్రాప్తి. ఈ మెట్టులో అసూయ అహంకారములు పూర్తిగా నశించినవి. పరుగెత్తుచున్న మద వృషభమును నిలద్రొక్కుటకు దానితో పాటు కొన్ని అడుగులు వేయవలెను. ఒక్కొక్క అడుగునకు దాని వేగము తగ్గుచూ ఉండును. కొన్ని అడుగుల తర్వాత ఒక అడుగులో వేగము పూర్తిగా తగ్గి అది నిలబడును. అదే విధముగా శ్రీదత్త సద్గురువు శంకర రామానుజ మధ్వ రూపముల నాస్తికులను మద వృషభమును అనుసరించి అడుగులు వేయిచు క్రమముగా నాస్తికులను మార్చుచు చివరకు మధ్వాచార్య రూపమున ఐదవ మెట్టునకు ఎక్కించినాడు. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.